beetroot fry అంటేనే ఇంట్లో వాళ్ళు బాబాయ్ అంటున్నారా? మంచి tasty and easy fry recipe చూసేద్దామా రండి. ముందుగా బీట్రూట్ పైన ఉన్న తొక్కలన్నీ ఇలా పీల్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత ఇలా క్యారెట్ తురిమే గ్రేటర్తోని బీట్రూట్ని ఇలా తురిమేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ మాత్రం వేసుకుని తురుముకున్న బీట్రూట్ని వేసి కలిపి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఈలోపు దీంతోపాటు కాంబినేషన్కి ఈ సమ్మర్లో చలువ చేసే పచ్చి మజ్జిగ చారుకి రెండు గెరిట్లు పెరుగులో ఒక స్పూన్ వాము బాగా ఇలా చేత్తో నలిపి వేసి, తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, నాలుగు దంచుకున్న వెల్లుల్లి రేకలు కూడా వేసి, సరిపడా సాల్ట్ కూడా వేసి ఇలా కవ్వంతో చిలికేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రైలో రుచికి సరిపడా సాల్ట్ వేసి వేయించుకున్న ధనియాలు, జీలకర్ర పొడి ఉంటే కొంచెం వేసుకుని, పసుపు కూడా కొంచెం వేసుకుని, బీట్రూట్ ఫ్రైకి తాలింపు కోసం తాలింపు గరిటెలో ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసి వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, దంచుకున్న ఆరు వెల్లుల్లి రేకలు, కరివేపాకు వేసి వేయించుకొని ముందుగా వేయించి పెట్టుకున్న బీట్రూట్ ఫ్రైలోకి ఈ తాలింపుని వేసి ఇలా అన్నీ కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకుంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినే బీట్రూట్ తురుముతో హెల్తీ ఫ్రై సింపుల్గా రెడీ అయిపోతుంది. పచ్చి మజ్జిగ చారులో కూడా ఇలా తాలింపు పెట్టేసుకోవడమే. ఒంటికి మంచిగా రక్తం పట్టేలా బీట్రూట్ ఫ్రై ఈ సమ్మర్లో చలువ చేసే మజ్జిగ చారుతో సమ్మర్ లంచ్ రెసిపీతో హెల్తీగా ఉందామా మరి?